తెలంగాణ నిరుద్యోగులందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. 10,954 గ్రామ పాలనాధికారుల పోస్టుల మంజూరు చేసినటువంటి ఆర్థిక శాఖ. ఈ గ్రామ పాలనాధికారులు అంటే ఇంతకుముందుకు మనకు విఆర్ఏ విఆర్ఓ సిస్టమ్ తెలంగాణలో ఉండేది. సో ఆ సిస్టాన్ని వీళ్ళు బాగా ఫ్రాడ్లు చేస్తారని చెప్పేసి గత ప్రభుత్వం వాటిని ఏం చేసిందంటే తీసేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విఆర్ఏ విఆర్ఓలు, ఎందుకంటే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో మళ్ళీ ఈ సిస్టమ్ అయితే తీసుకొద్దామని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. సో విఆర్ఏ విఆర్ఓ పోస్టులకు రెవెన్యూ పోస్టులు అనగానే వాటికి ఎంత వాల్యూ ఉంటుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. సో వాటికి సంబంధించినటువంటి 10,954 పోస్టులు అయితే త్వరలోనే మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దీంట్లో 10,954లో గతంలో పనిచేసినటువంటి విఆర్ఏ విఆర్ఓలకు కూడా అవకాశం ఇస్తారట. కానీ దాంట్లో లీగల్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా ఎన్నో కొన్ని మార్క్స్ యాడ్ చేసి వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో ఇది మ్యాక్సిమం డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే సో మనలాంటి నిరుద్యోగులతోటే ఇది రిక్రూట్మెంట్ చేసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది కాబట్టి సో దీనికి ఎవరైతే మనం గ్రూప్ 2, గ్రూప్ 4, గ్రూప్ 3, గ్రూప్ 1 సో వీటిలో ఉద్యోగం రాలేదని చెప్పేసి నిరాశగా ఉన్నారో సో వాళ్ళందరూ అయితే సీరియస్గా అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీళ్ళు చేసినటువంటి పనులు ఏంటంటే భూమి హక్కులు, భూమికి సంబంధించినటువంటి ఎవరి ల్యాండ్ ఎవరిది అనేది అవన్నీ చూడాల్సినటువంటి అవకాశం అయితే ఉన్నది. తర్వాత విద్యార్హత ధృవీకరణ పత్రాలు అంటే ఎవరెవరు ఏమేమి చదువుకున్నారు అన్నటువంటి దానికి సంబంధించినటువంటి పథకాల అర్హులు, మనకు గవర్నమెంట్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ వస్తాయంటే సో దాంట్లో అర్హులైన వారిని ఎంపిక చేయడంలో వీళ్ళ పాత్ర ఉంటుంది. అదేవిధంగా భూ సర్వేలలో సహాయం, సో భూమి సర్వే చేయడంలో సహాయం చేయడం ఉంటుంది. తర్వాత విపత్తులకు సంబంధించి సో విలేజ్లలో ఏమైనా విపత్తులు ఉంటే వాటికి సంబంధించినటువంటి సమాచారం అందజేయడం, లేదంటే ప్రభుత్వంలోని వివిధ శాఖల మధ్యలో సమన్వయం చేసుకోవడం. సో ఇవన్నీ మనకు ఈ గ్రామ పాలనాధికారులు చేయాల్సినటువంటి పనులు ఫ్రెండ్స్. సో మీరైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో గట్టిగా ప్రిపేర్ కాండి. సో ఈ ఉద్యోగం మీకే వస్తుంది. Okay friends, thank you. Video నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.